Hi viewers, welcome to cine wallet. అటు తమిళ సినిమాలతో పాటుగా ఇటు తెలుగులోనూ నటిస్తూ బిజీ అయిపోయింది varalaxmi sarathkumar. కెరీర్ ప్రారంభంలో పలు సినిమాల్లో హీరోయిన్ గా నటించి మెప్పించిన ఈ అమ్మడు ఆ తర్వాత లేడీ విలన్ గా మారిపోయింది. ప్రస్తుతం స్టార్ హీరోల సినిమాల్లో సపోర్టింగ్ రోల్స్ చేస్తూ మరోవైపు నటిగా లేడీ ఓరియంటెడ్ మూవీస్ లోనూ వరలక్ష్మి యాక్ట్ చేస్తుంది. అయితే గతేడాది హనుమాన్, రాయన్, మాఖ్య వంటి సూపర్ హిట్ చిత్రాలలో నటించింది వరలక్ష్మి. ఈ ఏడాది ప్రారంభంలోనే మదగజ రాజాతో మరో హిట్ ఖాతాలో వేసుకుంది. ప్రస్తుతం విజయ్ దళపతి జన నాయగన్ అనే మూవీలో ఓ కీలక పాత్ర పోషిస్తోంది వరలక్ష్మి. అలాగే మరికొన్ని క్రేజీ ప్రాజెక్టులోనూ వరలక్ష్మి భాగమైందట. ఇక సినిమాలతో పాటు పలు టీవీ షోలకు కూడా న్యాయ నిర్ణేతగా వ్యవహరిస్తోంది అందల తార. ఇందులో భాగంగానే తాజాగా ఓ తమిళ టీవీ షోకు హాజరైన వరలక్ష్మి తన పర్సనల్ అండ్ ప్రొఫెషనల్ విషయాల గురించి చెప్పుకొచ్చింది. ముఖ్యంగా తన చిన్ననాటి జీవితంలో ఎదురైన చేదు అనుభవాలను మళ్ళీ గుర్తు తెచ్చుకుని ఎమోషనల్ అయింది. టీవీ షోలో భాగంగా ఒక లేడీ కంటెస్టెంట్ తన జీవితంలో ఎదురైన వేధింపుల గురించి చెబుతూ కన్నీళ్లు పెట్టుకుంది. ఇది చూసిన వరలక్ష్మి కూడా చిన్నతనంలో తనకు ఎదురైన చేదు అనుభవాలను గుర్తు తెచ్చుకొని ఎమోషనల్ అయింది. నేను చిన్నతనంలోనే లైంగిక వేధింపుల బారిన పడ్డాను అని, నీది నాది ఒకటే కదా అంటూ కన్నీళ్లు పెట్టుకుంది. ప్రస్తుతం అందుకు సంబంధించిన వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్ గా మారింది. కాగా varalaxmi sarathkumar ఇలా ఎమోషనల్ అవ్వడం ఇదే మొదటిసారి కాదు. గతంలో కూడా పలు సందర్భాల్లో ఇలాగే కన్నులు పెట్టుకుంది. అయితే ముఖ్యంగా స్టార్ నటుడి కూతురైన వరలక్ష్మి లైంగిక వేధింపుల బారిన పడడం అనేది చాలా మందిని ఆశ్చర్యపరుస్తుంది. ప్రస్తుతం వరలక్ష్మి కామెంట్స్ నెట్టింట వైరల్ గా మారాయి. అండ్ ఇండస్ట్రీలో అమ్మాయిలు పడుతున్న వేధింపులే కావచ్చు, ఈ విధంగా జరుగుతున్న విషయాలపై మీ కామెంట్ ఏంటో కామెంట్ చేయండి.